బ్రో ఎలా అనిపించింది అర్జున్ సన్ ఆఫ్ vyjayanthi?
అన్న ఒక్క ముక్కలో చెప్పాలంటే బింబిసార బింబిసార సినిమాని కొట్టుపడేసింది అసలు. మామూలుగా ఆ ఫైట్స్ కానీ అసలు ఆ సెంటిమెంట్, అసలు లాస్ట్ క్లైమాక్స్ అయితే భయ్యా అస్సలు ఊహించుకోలేము, అంత బాగుంది సినిమా. అసలు vijayashanthi ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వచ్చి ఈ రేంజ్ ఫైట్లు పోలీస్ ఆఫీసర్గా అసలు నిజంగా విలన్స్, మెయిన్ విలన్స్ ఏంటంటే ఒక్క విలన్ కాదు, ముగ్గురు నలుగురు విలన్లు, అందరూ కూడా తోపు విలన్లే, ప్రతి ఒక్కడు కూడా హైలైట్ అన్నట్టు. ఒక్కొక్కటి కొట్టుకుంటా ఒక ఏరియాని కవర్ చేయడం, ఒక మంచి ఎక్కడుంటే అక్కడ పోవడం, జనతా గ్యారేజ్ని మించిపోయింది భయ్య. ఒక్కటి కాదు ఒక్కటి కాదు సినిమా ఓవరాల్గా.
కానీ అంటే చాలా మంది ఆ, ఇప్పుడు రావాల్సిన స్టోరీ కాదు, టెన్ ఇయర్స్ బ్యాక్ రావాల్సిన స్టోరీ అన్నట్టు అంటున్నారు కదా.
లేదు లేదు అలా ఏం లేదు భయ్య, ఈ సినిమా మాత్రం మామూలు లేదు. అసలు ఫైట్స్ కానీ ఆ సెంటిమెంట్, మదర్ సెంటిమెంట్ కానీ, లాస్ట్ క్లైమాక్స్ మదర్ సెంటిమెంట్ అయితే మాత్రం బాబా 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 అసలు మామూలు. మెయిన్ ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే విలన్స్, విలన్స్ ఎంత హైలైట్ అంటే ఆ హైలైట్ మించి హీరో ఉన్నాడో. కథ మాత్రం చాలా బాగుంది భయ్య, కథ మాత్రం చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది సినిమా. ఓవరాల్గా మాత్రం సూపర్ బోపర్ హిట్ అంతే.
ఓకే ఓకే దా ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చి.
Five out of five, five out of five.
Okay okay
అన్నా ఏం చెప్తామన్నా, సినిమా చెప్పిన వాళ్ళ పెద్ద బ్లాక్ బస్టర్ సినిమా మాత్రం ఎంత చెప్పినా తక్కువనే. కళ్యాణ్ రా- కళ్యాణ్ రామ్ సార్ ఈ సినిమా చెప్పినంత ఆయన ఆడియో ఫంక్షన్ ఆల్రెడీ చెప్పిండు. సినిమా నేను హిట్ అయినాక మాట్లాడుతున్నాడు అన్న మాట నిలబెట్టించుకున్నారు సార్. నిజంగా చెప్తాను, ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. మీ మీద ఆ సినిమా మీద ఎంత కాన్ఫిడెంట్ పెట్టుకుర్రో అంత కాన్ఫిడెంట్ తగ్గట్టు సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది. సినిమా మాత్రం చాలా బాగుంది. మళ్ళీ ఒక పటాస్, ఒక బింబిసారా, ఒక అతను ఒకటి తర్వాత అంటే మళ్ళా ఇది ఒక cinema Arjun son of Vyjayanthi cinema అని చెప్పొచ్చు. నందమూరి ఫ్యాన్స్ అంతా ఇట్లా కాలర్ ఎగరేసుకుని చెప్తున్న సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ.
దా ఇక్కడ
ముందుగా చెప్పాలి, సల్మాన్ ఖాన్ వాళ్ళ తమ్ముడు ఇలా సోహెల్ ఖాన్ గారు చేసిర్రు. మెయిన్ విలన్ యాక్టింగ్ మాత్రం ఇరగా తీసిండు. నిజంగా చెప్తున్నా, ఆయనకు హ్యాట్సాప్ చెప్పాలి. బ్యా- అసలు ఆ విలన్ కి కరెక్ట్ సినిమా కంటే మంచి సెట్ అయిండు సినిమాలో, అంత బాగా చేసిండు.
vijayashanthi గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
విజయ్ vijayashanthi గారి క్యారెక్టర్ చెప్పాలన్నా కూడా మన కర్తవ్యంలో ఎంత బాగా చేసింది యాక్టింగ్, ఇంట్లో కూడా అంత బాగా చేసింది. అంటే మనం అప్పట్లో చిన్నప్పుడు చూసిన కర్తవ్యంలో ఇప్పుడు మనం చూసిన ఇంత ఇప్పుడు చూసిన సినిమాలో అలానే చేసింది యాక్టింగ్ కూడా చాలా బాగుంది. vijayashanthi గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మ్యూజిక్ మాత్రం ఇరగా తీసిరు. ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ. ntr ఫ్యాన్స్ అందరూ ఇట్లా కాలర్ ఎగరేస్తున్నారు. నిజంగా ఇప్పుడు రామ్ లక్ష్మణ్ ఎలా ఉందో సినిమా అలా చూపించిందో సూపర్.
ఓకే దా ఇటు వచ్చి, ఇటు వచ్చి.
జూనియర్ ntr గారికి సింహాద్రి ఎంత పెద్ద హిట్ అయిందో మన కళ్యాణ్ రామ్ గారికి సన్ ఆఫ్ vyjayanthi అంత బ్లాక్ బస్టర్.
ఏంటంటే అంత
అండ్ ఇది ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ సినిమా ఇది.
ఓకే
సో అది మదర్ సెంటిమెంట్ కానీ ఆ క్లైమాక్స్ అంతా కానీ బాగా వర్కౌట్ అవుంది.
ఓకే
కళ్యాణ్ రామాకి ఇది ఒక మంచి బ్లాక్ బస్టర్. డైరెక్టర్ పేరు ఎవరిదో తెలియదు కానీ ఆయనకి మంచి హిట్ పడింది సినిమా.
ఓకే vijayashanthi గారి యాక్టింగ్
ఇది ఒక మాస్ ఎంటర్టైనర్ అంతే. మాస్ ఎంటర్టైనర్ కమర్షియల్గా చూడాలి.
హీరో లుక్స్ యాక్టింగ్ ఎలా ఉన్నాయి?
హీరో లుక్స్ కానీ ఆ ఫైట్స్ కానీ చాలా బాగా తీశారు. ప్లస్ అండి, చాలా ప్లస్ అయ్యారు. ఆవిడ కంబ్యాక్ సినిమా ఇది. సరిలేరు నీకెవ్వరు తర్వాత రెండో సినిమా మంచి హిట్ పడింది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
ఆ బీజిఎం కానీ ఆ క్లైమాక్స్లో వచ్చే ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, దానికైతే లేడీ ఫ్యాన్స్ కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటారు.
ఫైట్స్ ఫైట్స్ ఎలా అనిపించినాయి?
క్లైమాక్స్లో ఫైట్ ఉంది, ఒంటి చేత్తో చేస్తాడు, చేయి నరికేస్తారు హీరోది. సో అది చూస్తే ఎవరైనా ఏడుస్తారు, అంత ఎమోషనల్గా బాగా చూపించారు.
సో కళ్యాణ్ రామ్ గారు బ్లాక్ బస్టర్ కొట్టినట్టేనా?
ఈ సినిమా పటాసు, బింబిసారా తర్వాత కళ్యాణ్ రామానికి ఇది ఒక మంచి బ్లాక్ బస్టర్. నందమూరి ఫ్యాన్స్ అందరూ కూడా కాళ్ళు ఎగరేసుకుంటారు. ఈ విషయంలో తగ్గేది లేదు.
మైండ్ బ్లోయింగ్ బ్రో ఇక. కానీ ఒకటి డిసప్పాయింట్ ఏంటంటే ఆ యాక్టింగ్ లా బాగానే ఉంది, పర్లేదు. అమ్మాయి ఎమోషన్ అయితే బ్రో చెయ్యి చెయ్యి నరుక్కున్నాడు, చెయ్యి చెయ్యి మొత్తం ఇట్లా అయిపోయింది ఇక, చెయ్యి మొత్తం నరిగేసుకున్నాడు ఇట్లా. అక్కడైతే ఎమోషనల్ అయితే తగ్గేదే లేదు అన్నట్టుంది వ్యవహారం అయితే. లేట్గా వచ్చి లేటెస్ట్ చేసింది Vijayashanti madam. Super hit movie అయితే సూపర్ హిట్ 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 మూవీ. వంద రోజులు కాదు రెండు వందల రోజులైనా హిట్ హిట్. ఇట్లాంటి మూవీకి వచ్చి ఎమోషన్ లా ఎమోషన్ కంటే ఎమోషన్ ఎమోషన్ మామూలు ఎమోషన్ కాదు బ్రో. అమ్మాయి ఎమోషన్ ఉంది, బుర్ర పాడు బుర్ర పాడంటే బుర్ర పాడు ఉంది బ్రో. అది తగ్గ విజయ్ కళ్యాణ్ అన్నా బాబా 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 కళ్యాణ్ రామ్ అన్న ఏం చేసిండు బ్రో యాక్టింగ్ వీర లెవెల్. లేట్గా వచ్చి లేటెస్ట్ గా తీసిన మూవీ బ్రో. ప్రతి ఒక్కరు వాచ్ చేయాల్సింది. First of all one thing ఒకటి డ్రగ్స్ అండ్ అమ్మాయి ఎమోషన్ అయితే వీర లెవెల్ అయితే వీర లెవెల్ ఉంది బ్రో. డ్రగ్స్ గురించి main main for drugs.
Arjun son of Vyjayanthi cinema చూడడం జరిగింది. సినిమా అయితే మాత్రం ఫుల్ ఎనర్జెటిక్ గా ఉంటుందన్న. అంటే సినిమా అంతా కొంచెం కథ రొటీన్ ఉన్నా సరే ఆ స్క్రీన్ ప్లే, ఆ మాస్ ఫైట్స్ అయితే మాత్రం బేవచ్చం అన్నమాట. అలాగే ఒక వింటేజ్ vijayashanthi అనేది తీసుకొచ్చారు. సర్లే నీకు ఎవరితో కంబ్యాక్ అని అనిల్ రావిపూడి, బట్ అసలైన కంబ్యాక్ ఆవిడ రేంజ్ తగ్గ ఇమేజ్ తగ్గ కంబ్యాక్ అంటే ఇది. ఆవిడ ఫైట్లు, ఆవిడ యాక్టింగ్ నిజంగా కళ్యాణ్ రామ్ కూడా పనికి రాడు అన్నంత విధంగా ఆ సినిమాలో ఆయన క్యారెక్టర్ డిజైన్ చేయబడింది. అలాగే ఫస్ట్ లో ఫైట్లు కూడా చేస్తే యాక్షన్ సీక్వెన్స్ లో కూడా చాలా బాగా చేసింది అనమాట. ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ కోసం కూడా మాట్లాడుకోవాలన్నా చాలా బాగా కొట్టాడు మ్యూజిక్. ఎవరు కొట్టారు నాకు ఆ పేరు తెలియదు కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మాత్రం చిన్న చెండాడయ్యారు.
అజనీష్ లోక్నాథ్.
సాంగ్స్ స్క్రీన్ ప్రెజెన్స్ వరకు ఓకే అనిపించినాయి. ఇంకా డైరెక్షన్ రాసుకున్న స్టోరీ రొటీన్ ఉన్నా కానీ ఆ స్క్రీన్ ప్లే అయితే మాత్రం నిజంగా మైమర్పించారు. ఇంకా ఆ ఫైట్స్ అయితే ఆ డిజైన్ చేసిన విధానం, ఆ ఫైట్స్ అయితే మాత్రం సూపర్. ఆ ఫైట్స్ వచ్చిన బీజిఎం అయితే మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇంకా క్లైమాక్స్ లాస్ట్ పది నిమిషాలు అయితే నిజంగా చెప్పకూడదు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా క్లైమాక్స్ అనిపించింది అనమాట. ఆ ఒక్క టూ మినిట్స్ ఆ క్లైమాక్స్ ఆ ట్విస్ట్ వచ్చే టూ మినిట్స్ నిజంగా థియేటర్ థియేటర్ అంతా లేసి అరుపులు మెరుపులు అనిపించింది అనమాట. సో ఓవరాల్ గా సినిమా కోసం చెప్పుకుంటే పక్కా కమర్షియల్ మూవీ అన్న. అంటే రొటీన్ స్టోరీ అయినా సరే ఆ స్క్రీన్ ప్లే, ఆ ఫైట్స్ బాగా ఎంగేజ్ చేస్తే చూసినంతే బోర్ కొట్టకుండా కళ్యాణ్ రామ్కి ఒక మంచి చాలా రోజుల బింబిసార తర్వాత ఒక మంచి హిట్ వచ్చిందని చెప్పుకోవచ్చు.
ఫైట్స్ ఎలా ఉన్నాయి
టోటల్ గా సినిమా కోసం రావాలనుకుంటే vijayashanthi ఒక వింటేజ్ vijayashanthi చూస్తారు. బీజిఎం బాగుంది, కళ్యాణ్ గారి యాక్టింగ్, అలాగే ఫైట్స్ కూడా యాక్షన్ పార్ట్ కూడా చాలా బాగుంది, అలాగే ఎమోషన్ కూడా
vijayashanthi గారి కంబ్యాక్ ఎట్లుంది?
భయ్యా? మొన్న జూనియర్ ntr గారు ఈ లాస్ట్ అరగంట ఏడ్ చేశానని చెప్పారు, ఎమోషనల్ క్లైమాక్స్ ఉందా?
చాలా బాగుంటుంది. చెప్పండి. అవునా, అంటే ఎమోషన్ ఆయన అన్నప్పుడు ఇంటర్వెల్ ఎమోషన్ ఉంటుంది కానీ అంత మనం ఫీల్ అవుతాం. బట్ క్లైమాక్స్ ఏంటంటే అంత ఎమోషన్ కనెక్ట్ అవ్వదు, కానీ ఆ ఏదైతే ట్విస్ట్ ఉందో అదైతే బాగా కనెక్ట్ అవుతుంది, ఆ యాక్షన్ పార్ట్ బాగా కనెక్ట్ అవుతాం. సో ఓవరాల్ గా నాకైతే ఏమనిపించింది అంటే సినిమా చూసిన తర్వాత నందమూరి ఫ్యాన్స్ కి అయితే ఫుల్ మీల్స్ అన్న, నిజంగా ఫుల్ మీల్స్. కంబ్యాక్ కళ్యాణ్ రామ్ అనుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఓవరాల్ గా అయితే సినిమా అంటే బ్లాక్ బస్టర్ వరకు చెప్పలేను కానీ ఓవరాల్ గా చూసుకుంటే సినిమా హిట్ అన్న. Thank you.
Climax లో లేపాడు అన్న, ట్విస్ట్ లేక సినిమా క్లైమాక్స్ అయితే ఓకే అన్న. సినిమా మొత్తం పడుకోబెట్టడం, ఇంత లేగ తీయడం కరెక్ట్ కాదు. సినిమా డైరెక్టర్ గారు మీకు హండ్రెడ్ పర్సెంట్ అడ్వైజ్ ఇస్తున్నా, లేదా మళ్ళీ అడ్వైస్ తీసుకోకపోయినా పర్లేదు. మీరు సినిమా రెండు గంటల తీయాలని ఏం రూల్ ఏం లేదు, అదేం కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్లో రాయలేదు కదా. గంట సినిమా తీయండి ఇంగ్లీష్ మూవీ లాగా, సినిమా అదరగొట్టండి. సినిమా రెండు గంటల రెండు గంటలు పడుకోబెట్టి అరగంట సేపు గూస్ బంప్స్ లేపితే మాత్రం సినిమా ఎలా ఉంటుంది చూడడానికి? కొంతమంది మధ్యలో వెళ్ళిపోతారు, మరి వాళ్ళ పరిస్థితి అంటే సినిమా మొత్తం లేకన్నా, సినిమా మొత్తం లేక ఆ లాస్ట్ పది నిమిషాలు గూస్ బంప్స్ ఇచ్చారు. అదే సినిమా మొత్తం స్టార్టింగ్ నుండే గూస్ బంప్స్ ఇవ్వచ్చు కదా. సినిమా ఫస్ట్ రోజు మార్నింగ్ షో వచ్చి చూస్తున్నారంటే పేపర్లు ఎగరేసి ఎంజాయ్ చేయాలన్నా, అది సినిమా అంటే. అట్లా ఏదో పడుకోవడానికి వచ్చినట్టు సినిమా చూడడానికి వచ్చినట్టు ఎట్లా ఉంటుంది ఇక్కడ? కథ కాదు, వైజయంతి vijayashanthi గారు అనేది ఒక బెస్ట్ మూవీస్ తీశారు. చాలా కళ్యాణ్ రామ్ గారు బెస్ట్ మూవీస్ ఉన్నాయి. వీళ్ళిద్దరిని కాంబినేషన్ యూజ్ చేసుకొని మీరు అసలు ఏం తీశారు సినిమాలో, ఏం చూపించారు? వాళ్ళిద్దరిని యూజ్ చేసుకోలేదు మీరు ఎంతసేపు. ఇది ఒక ఛత్రపతి సినిమా లాగా ఉంటుంది, బేస్డ్ స్టోరీ, ఒక అన్యాయాన్ని ఎదిరించే హీరో. అలాంటి హీరోనికి ఒక గూస్ బంప్స్ లేవు సినిమాలో. ఒక ఒక అన్యాయం జరిగినప్పుడు ఎంట్రీ విలనిస్తున్నాడు కానీ హీరో ఇవ్వట్లేదు. పోలీస్ ఆఫీసర్ కాదు, ఛత్రపతి లాగా ఒక ఒక సొసైటీని ఒక ప్యాటర్న్ కాపాడాలనుకున్న వ్యక్తి కళ్యాణ్ రామ్.
ఈయన గుండు మీద పట్టు, ఈయన గుండు మీద పట్టు.
Arjun son of Vyjayanthi.
Arjun son of Vyjayanthi cinema hit hit. ఏ అమ్మ తోడు కాక రొటీన్ స్టోరీ కాకపోతే సెకండ్ హాఫ్ లేచిపోతుంది, టాప్ లేచిపోతుంది. ఇగో టికెట్ చూపిస్తాను, మూడు వందలు పెట్టినా చూడు, మూడు వందలు పెట్టి చూసినా టికెట్, అమ్మ తోడు పైసలు పెట్టి చూసినాం. ఏకదమ్ నెక్స్ట్ లెవెల్. ఈయన గుండు మీద అటు, అరే గుండుగా చెప్పురా రివ్యూ.
అన్నా సినిమా బాగుందన్నా. అన్నా అర్జున్ సన్నా వైజయంతి అన్నా నా గుండె మీద పట్టు. ఈ సినిమా బాగా లేకపోతే నన్ను తిట్టు,
ఈ సినిమా బాగా రాకపోతే మమ్మల్ని తిట్టా తిట్టు.
నన్ను తిట్టు.
అమ్మ తోడు చెప్తున్నా బ్రదర్, జెన్యున్ రివ్యూ చెప్తున్నా బ్రదర్. సాంగ్ సాంగ్ లో స్క్రీన్ ప్లే కొద్దిగా మైనస్ అయింది.
బాగుందన్నా,
ఇగో ఈ సినిమా చూడాలంటే తల్లి కొడుకుల అంటే మన కళ్యాణ్ రామ్ గారు యువకుడు కదా, తన సొంతంగా తన స్వహాగా నిర్ణయాలు తీసుకొని తన స్వహాగా నిర్ణయాలు తీసుకొని ఎట్లా పట్ల అట్లా అన్యాయాలను అంటే అన్యాయం అన్యాయం జరిగిన న్యాయం చేసేలా చేస్తాడు. మన మేడం వచ్చేసి పోలీస్ పోలీస్ క్యారెక్టర్ కదా, చట్టం చట్టంతో చట్టంతో ఆమె న్యాయం చేస్తుంది. మొత్తం మీద స్టోరీ మీద తల్లి కొడుకు మధ్యలో నడుస్తుంది, ఏకదమ్ ఉంటది స్టోరీ రొటన్.
బాగుందన్నా. అన్నా అన్నా
కానీ ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా.
అన్నా ఈ సినిమా చూసినాక మా అమ్మ గుర్తుకొచ్చింది అన్నా, మా అమ్మ గుర్తుకొచ్చింది.
గో అరే ఈ కణువ నాదిరా అనా, మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున కళ్యాణ్ రామ్ అన్నకు సపోర్ట్ చేస్తాం. నేను పిలుపునిస్తున్నా, Pawan Kalyan fans Arjun Arjun son of Vyjayanthi cinema ప్రతి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూడాల్సిందిగా కోరుతున్నా.
అన్నా జై power star బాగుందన్న సినిమా బాగుంది అన్నా,
బాగుంది, బాగున్నప్పుడు బాగుందని చెప్తాం, బాగలేనప్పుడు బాగలేదని చెప్తాం మేము.
అంతే అన్నా
కాదు అంతకు మించి ఇక ఇగో వంద సినిమాలు ఫ్లాప్ సినిమాలు తీసాకన్నా vijayashanthi విజయ్ కొంతమంది వంద సినిమాలు ఫ్లాప్ ఫ్లాప్ చేస్తాడు, ఎదురుదాడి చేస్తూనే ఉంటారు.
బాగుంది.
ఆగురా భయ్,
నేను చెప్తా చెప్తా
రివ్యూ చెప్పరా గుండుగా ఎదురుదాడి చేస్తూనే ఉంటారు.
అన్నా.
vijayashanthi అక్క వచ్చింది, ఖాళీ పీలి అందరు నరుక్కుంటా పోయింది, నరుక్కుంటా ఖాళీ నరుక్కుంటా నరుక్కుంటా.
బాబా బాబా ఏం డైలాగులు, ఏం ఫైటింగ్లు, బాబా బాబా బాబా
ఈ ఏజ్ లో దాదాపు vijayashanthi vijayashanthi అమ్మకు యాభై నుంచి అరవై మధ్యలో ఉంటే ఏజ్ తెలియదు, కానీ ఈ ఏజ్ లో కూడా ఇంత చక్కగా ఒక బాలకృష్ణ, ఒక చిరంజీవి, ఒక వెంకటేష్ లెవెల్స్ ఏం కాదు, ఒక వెంకటేష్ ఒక వెంకటేష్ లాంటి వాళ్ళు చేయలేని ఫైట్, వాళ్ళు చేయలేని ఫైట్ ఎగిరి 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 ఈయన గుండు పగిలేలా, వీని గుండు పగిలేలా సినిమా మాత్రం ఈయన గుండు పగిలేలా ఫైట్లు కొడుతుంది కాక ఇట్లా లేపి ఇట్లా లేపి ఎత్తేస్తుంది.
సూపర్ అన్నా. అన్నా
అమ్మా తోడు సినిమా తోపు, అమ్మా తోడు సినిమా తోపు.
అన్నా అన్నా అన్నా.
నిజంగా ఎవడైనా ఏ ఈ సినిమాను బాగలేదంటే వాని చెప్పి తీసుకు, నాకు కొట్టడానికి టైం లేదు, వాని చెప్పి తీసుకొని వాడే కొట్టుకోరు.
వచ్చేసి బాగుంది bro. Routine story, but director ఏదైతే తీసుకున్నాడో అది చాలా బాగా ఎగ్జిక్యూషన్ చాలా బాగా చేశాడు. ఎక్కడ అంటే ఎక్కడ కూడా బోర్ కొట్టించలేదు సినిమాలో. ఆ, వాళ్ళ మదర్ మదర్ కానీ మదర్ సన్ బాండింగ్ చాలా బాగా చూపించాడు. ఆ, ఒక అంటే నిజాయితీగా మారిపోయినాగా తల్లిని చూపించాడు. ఆ నిజాయితీని కాపాడుకోవడానికి అంటే తను చేసే అంటే ఎలిమెంట్స్ కొంచెం భయంకరంగా ఉన్నా కానీ సో న్యాయంగానే పోరాడతాడు హీరో కూడా. బట్ తన తల్లికి తెలియకుండా మేనేజ్ చేస్తాడు. అది సినిమాలో చూపించాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది సినిమాలో. మాస్ యాక్షన్ బీట్స్ చాలా బాగున్నాయి. నా కళ్యాణ కళ్యాణం యాక్షన్ బాగుంది చెప్తున్నా కదా బ్రో. వింటేజ్ కళ్యాణ్ రామ్ చూడొచ్చు, ఎందుకంటే vijayashanthi కంటే కళ్యాణ్ రామ్ స్పేస్ ఎక్కువ ఉంటుంది. సో కళ్యాణంకి చాలా యాక్షన్ చాలా అతను ఒకడే తర్వాత అంత మాస్ యాక్షన్ ఈ సినిమాలో చూసాం. క్లైమాక్స్లో ఒక్కటి మాత్రం కొంచెం చాలా ఓవర్ హైప్ వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఏంటంటే కళ్యాణ్ రామ్ ఏదైతే తన చెయ్యిని నరుక్కోవడం ఏదైతే ఉందో అది ఒక్కటి మాత్రం కొంచెం ఓవర్ హైప్ వెళ్ళాడు డైరెక్టర్ అనిపించింది. మిగతా అంతా బాగుంది. హీరోయిన్ చాలా తక్కువ స్పేస్ ఉంటుంది హీరోయిన్కి, చాలా బాగుంది. హీరోయిన్ హీరోయిన్ స్పేస్ కూడా చాలా బాగుంది. సో ప్రతి ఒక్కటి అంటే ఎలిమెంట్ మాస్ యాక్షన్ కాబట్టి మాస్ ఫస్ట్ ఫైట్ చాలా బాగుంది. హీరోని ఒక రౌడీలాగా చూపించడం చాలా బాగుంది. తర్వాత తన తల్లి కోసం తను పోలీసు అవ్వాలనుకుంటాడు, కానీ తనకి తల్లిని రక్షించుకునేటప్పుడు మాత్రం పోలీస్ అయ్యి రక్షించుకుంటాడు. సినిమాలో అంజనీష్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగా అనిపించింది. కొత్త డైరెక్టర్ అయినా కానీ చాలా బాగా ఎగ్జిక్యూషన్ చేశాడు. రొటీన్ స్టోరీ అయినా కానీ ఎక్కడ బోర్ కొట్టకుండా సినిమాను ల్యాగ్ చేయకుండా తీసుకెళ్ళాడు సినిమాని. చాలా బాగా. రొమాన్స్ ఏం లేదు బ్రో, డైరెక్ట్ పెళ్ళి అయిపోద్ది. సినిమాలో సాంగ్స్ కూడా చాలా బాగుంది. సాంగ్ ఒకటే ఉంది.
కొన్ని అంటే ఓవర్ హైప్ ఎలివేషన్స్ ఉన్నాయి, మాస్ యాక్షన్స్ ఉన్నాయి కాబట్టి.
ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి. మనిషి తర్వాత మనిషి పుట్టినాక మనిషి బతికేది ఎవరి కోసం? కన్న తల్లిదండ్రుల కోసం బతకాలి. అమ్మ జన్మనిస్తేనే మనం బతుకున్నాం ఈరోజు. అలాంటిది ఈ రోజుల్లో ఇలాంటి సినిమా ఎవరు తీయలేరు, అంతే, ఎవరు తీయలేదు. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఎన్నెన్నో సినిమాలు చూసాం, కానీ కన్న తల్లి మీద ప్రేమతో, కన్న తల్లి కోసం ఫస్ట్ టైం ఈ సినిమా చూసా. ఈ రోజు నాకు ఒక ఐదు వందలు డబ్బులు పోతే పోయింది టికెట్కి, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత నేను పెట్టిన టికెట్కి ఈ చూసి సినిమాకి నాకు చాలా సంతోషంగా ఉంది. పైగా ఈ సినిమాలో కళ్యాణ్ రామ్ గారు వాళ్ళ అమ్మ కోసం తన చేయిని నరుక్కుంటాడు చూడండి. మనం కూడా ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలి. కన్న తల్లి కోసం మనం చచ్చిపోయినా పర్వాలేదు. కలెక్షన్ ఖచ్చితంగా ఇప్పుడే చెప్తున్నా, రేపటికల్లా ఈ సినిమాకి వెయ్యి కోట్లు గ్యారంటీ, వెయ్యి కోట్లు పక్కా అంతే. దీన్ని ఎవడు ఆపలేడు, ఆడనివ్వలేడు, అడ్డు పడలేడు. ఇలాంటి చరిత్ర ఎవరు తిరగ రాయలేడు. హీరోయిన్కి ఈ సినిమాలో స్కోప్ కూడా ఉంది. చాలా మంది అన్నారు హీరోయిన్కి ఏమీ లేదని, కానీ హీరోయిన్ కూడా ఈ సినిమాలో ఉంది. ఆమెకి డైలాగులు ఉన్నాయి, ఆమెకి పాటలు ఉన్నాయి, ఆటలు ఉన్నాయి, మాటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఆమెకి. కాబట్టి ఏంటంటే రొమాన్స్ కూడా ఉంది. ఇది ఒక తల్లి బిడ్డకి సంబంధించిన సినిమా కాబట్టి కాపురం చేసి ఆడవాళ్ళందరూ ఈ సినిమా చూడాలి. అంతేగాని రొమాన్సులు, వల్గారిటీ బొమ్మలు, బూతు బొమ్మలు ఈ సినిమాలో లేవు. దయచేసి రొమాన్స్ ఉంటుందని పిచ్చి పిచ్చిగా రాసే వాళ్ళని మానేయండి, చెప్పే వాళ్ళని నమ్మకండి. నేను చూసి చెప్తున్నా, ఈ సినిమా రొమాన్స్ ఉంటే ఈ సినిమాలో మీ ఫ్యామిలీతో రండి. ఈ సినిమాలో రొమాన్స్ వల్గారిటీ ఉంటే నేనే నేనే నా తలకాయ నరుక్కుంటా అంతే. ఒక్కరైనా వచ్చి చెప్పమనండి చూద్దాం. ఈ సినిమా చూసి ఎవడైనా రొమాన్స్ ఉంది, వల్గారిటీ ఉంది, బ్యాడ్ ఉందని చెప్పానంటే నా తలకాయ నరుక్కుంటా. రేపటికల్లా ఈ సినిమాకి వెయ్యి కోట్లు కానీ రాకపోతే నేను హైదరాబాద్ వదిలి పారిపోతా.
ఇప్పుడే Arjun son of Vyjayanthi cinema చూడడం జరిగింది. సో ఫస్ట్ కళ్యాణ్ రామ్ గారి గురించి పక్కన పెడితే సినిమా క్రాఫ్ట్స్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, మ్యూజిక్ డిపార్ట్మెంట్ కానీ, అజనీష్ లోక్నాథ్ గారు, ప్రదీప్ చిలుకూరి గారు వీళ్ళంతా చాలా బాగా అంటే మంచి స్క్రిప్ట్తో వచ్చారనమాట.
బాగున్నావా? బాగున్నా. మీ అన్న తీసుకోవాలేడా నేను?
సో కథ రొటీన్గా ఉండొచ్చు కానీ ఈ సినిమాలో ఒక ఎగ్జిక్యూషన్ అనేది చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు.
ఆ, నేను తీసుకోపోలేడా? ఎందుకు?
సో ఇంతకుముందు ప్రదీప్ చిలుకూరి గారు రాజా చేవేస్తే అని ఒక సినిమా తీశారు.
ఇప్పుడు నువ్వు ఎంతమంది ఉన్నారు?
సో అది బాక్స్ ఆఫీస్ దగ్గర పెద్దగా వర్కౌట్ అవ్వలేదు అప్పట్లో కొంచెం.
నాకు మరి నడచలేదు మీది బయట.
సో చాలా గ్యాప్ తీసుకుని మళ్ళీ సినిమా అయితే చేశారనమాట.
చల్లగా ఉంది మీది.
సో మరి కళ్యాణ్ రామ్ గారు ఉన్న గట్స్ అంటే అయ్యే ఒక ఫ్లాప్లో ఉన్న డైరెక్టర్ అయినా ఒక కొత్త డైరెక్టర్ అయినా నమ్మి దానికి దూకేస్తూ ఉంటారన్నమాట.
చల్లగా ఉంది మీది అన్ని.
అంటే కళ్యాణ్ రామ్ గారికి ఉన్న గొప్పతనం ఏంటంటే అవతల వాళ్ళు టాలెంట్ ఉంది అంటే ఖచ్చితంగా అది చిన్న కథ అయినా పెద్ద కథ అయినా ఫస్ట్ అతన్ని ఎంకరేజ్ చేయడం, అతనికి ఒక ఛాన్స్ ఇస్తే మంచి సినిమా తీస్తాడేమో అని నమ్మి అలా చాలా మంది చేతులు డైరెక్టర్లు నమ్మి చేతులు కాల్చుకున్నాడు ఆయన.
జనరల్ ఎట్లనే కానీ జీతం మీద వస్తుంది.
బట్ ఈసారి మాత్రం ప్రదీప్ చిలుకూరి గారు మాత్రం చాలా మంచి సబ్జెక్ట్తో వచ్చారు. సో కళ్యాణ్ రామ్ గారికి ఒక బ్లాక్ బస్టర్ ఇప్పించారని నేను చెప్తాను. ఎందుకంటే సో కొంతమంది మాట్లాడొచ్చేమో సినిమా అటు ఇటుగా ఉందని చెప్పి. సో ఈ రోజుల్లో ఒక నార్మల్ కథతో హిట్ కొట్టాలి అంటే చాలా కష్టం. అయితే అన్ని పాన్ ఇండియా రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి జనాలకి. సో ఒక నార్మల్ సినిమా అనేది చూడటం మనం మర్చిపోయాం. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి నార్మల్ కమర్షియల్ సినిమా. చక్కగా ఫ్యామిలీతో వెళ్ళి వీకెండ్ కో టైం పాస్గా చూసే సినిమా ఇది. సో దీని నుంచి ఏదో pan world, pan level, India level expectations ఏమొద్దు. ఒక తల్లి
అంటే చాలా మంది క్లైమాక్స్ తప్ప ఏం లేదు మూవీలో, రొటీన్ అంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు బ్రో?
లేదు లేదు అదే భయ్య, సినిమా రెండున్నర గంటలు ఉంది, చాలా రేజీగా ఉంది. ఇప్పుడు ఈ మధ్యన కొన్ని సినిమాలు చూస్తే మధ్యలో ఫోన్ చూసుకునేలాగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే చాలా ప్రాపర్గా వెళ్ళిపోయింది స్క్రీన్ ప్లే. అంటే ఎక్కడ ల్యాక్స్ లేకుండా డైరెక్టర్ గారు కూడా ఎక్కడ సాంగ్స్ అనేవి ఎక్కువ పెట్టకుండా ఒక రెండు సాంగ్స్తో లాగించారు. ఎందుకంటే మనం చూసుకుంటే చాలా మంది సాంగ్స్తో నడిపిస్తారు సినిమాని. అట్లా కాకుండా సాంగ్స్ని పక్క ట్రాక్ పెట్టేసి ఎమోషన్ మీదే సెకండ్ హాఫ్లో కానీ ఒక మొత్తం ఫస్ట్ హాఫ్లో కానీ సెకండ్ నాలుగు ఫైట్లు ఉన్నాయి. నాలుగు ఫైట్లు కూడా ఎక్స్ట్రాడినరీగా, అంటే స్టార్ హీరోకి మించిన ఫైట్లు పడ్డాయని చెప్పొచ్చు. సో ఫైట్లు మెయిన్ ఫైట్ల కోసం అయితే మాస్ ఆడియన్స్ బీభత్సంగా చూసేయచ్చు సినిమాని. సో ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అజనీష్ లోక్నాథ్ గారు కాంతారాకి ఇచ్చారు, తర్వాత విరూపాక్షకి ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాకి ఇచ్చారు. సో చాలా ప్రాపర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారనమాట. సో అది కొంచెం థియేటర్లో ఎక్కువ సౌండ్ మధ్యలో డైలాగ్స్కి కొంచెం చిన్న చిన్నగా ఇది ఉంటుంది, కానీ చాలా క్లీన్ మైండ్తో సినిమా చూస్తే కనుక చాలా బాగా ఎక్కుతుంది. ఇంకా కళ్యాణ్ రామ్ గారి గురించి చెప్పక్కర్లా, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ కానీ ఆయన యాక్టింగ్ కానీ ఇరగదీసేశారు. సో ఆయన్ని వాడుకోలేకపోవడం మన డైరెక్టర్ల కర్మ. ఎందుకంటే ఆయన డబ్బులు ఆయనే పెట్టుకుంటాడు సినిమా తీసుకోవడానికి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా ఛాన్స్ ఇస్తాడు. కానీ అలాంటి హీరోని చాలా అగ్రస్థానంలో పెట్టలేకపోవడం మన దర్శకులకు ఉన్న ఒక చట్టాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కళ్యాణ్ రామ్ గారి కోసం మంచి సబ్జెక్ట్ రాసుకుంటే ఖచ్చితంగా he will justify. అంటే తనలో ఉన్న యాక్టింగ్ పొటెన్షియాలిటీని వాడుకుంటే ఈ వాడికి టైర్ వన్ పొజిషన్లో ఖచ్చితంగా ఎప్పుడో ఉండేవాళ్ళు అనమాట. బట్ ఇప్పుడైనా కూడా ఆయనకు ఆ టైటిల్తో సంబంధం లేదు. ఎందుకంటే ఆ గొప్పతనం అంత, అంటే ఆ నిర్మాతగా తను చేసే ఏవైతే ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయో అది ఎవడి వల్ల కాదు, తనే హీరోగా తనే నిర్మాతగా చేసుకుని ఎంత రిస్క్ అయినా తీసుకుని చేయడం కళ్యాణ్ రామ్ గారికి హ్యాట్స్ ఆఫ్ అనమాట. అంటే ఈ సినిమా ఆయన ఎక్స్పెరిమెంట్ అయితే కాదు, చాలా ప్రాపర్ కమర్షియల్ సినిమా. బింబిసారా తర్వాత అమేగోస్ అలాగే డెవిల్ చేశారు. డెవిల్ కొంచెం పర్లేదు అనిపించుకున్నా కానీ అంత బ్లాక్ బస్టర్ రిజల్ట్ అయితే రాలేదు దానికి. సో బింబిసారా తర్వాత ఇది ఒక మంచి రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. vijayashanthi గారు కంబ్యాక్ ఉంది భయ్యా, ఆవిడని తీసుకు ఆవిడ చేయట్లే సినిమాలు, కంబ్యాక్ అనేది ఏం లేదు. ఆవిడ సినిమాలు చేస్తే సినిమాలు ఖచ్చితంగా ఇప్పుడు సర్లేరు నీకెవర్లో చేశారు
ఆవిడ మార్క్ ఏమన్నా ఉందా మూవీలో?
డెఫినెట్లీ. ఎందుకంటే ఆవిడకి సినిమాలో తీసుకునేటప్పుడు ఆవిడకి రాయాలి స్పెషల్గా. డైరెక్టర్లు ఏం చేస్తారు, ఇప్పుడు ఈవిడ కోసం ట్రాక్ రాయాలా, ఆవిడ ఒక లేడీ సూపర్ స్టార్, ఆవిడని ఎలివేట్ చేయాలి, అంత ధైర్యం ఏ డైరెక్టర్కి ఉండదు. ఈరోజు ఓన్లీ హీరో ఎలివేషన్స్ మీద నడిపిస్తున్నారు సినిమాలన్నీ. సో vijayashanthi గారిని పెట్టుకుంటే ఖచ్చితంగా ఆవిడకి మంచి స్క్రీన్ ప్లే రాయాలి, ఆవిడకంటూ కొంత పోర్షన్ రాయాలి. కాబట్టి ఎవరో డేర్ చేయరు డైరెక్టర్లు. ఈ డైరెక్టర్ గారు చక్కగా vijayashanthi గారి కోసం మంచి పాత్ర రాసుకున్నారు. ఒక తల్లి కొడుకు ఇలా ఉండాలి ఖచ్చితంగా, అంటే వాళ్ళ మధ్య వచ్చే చిన్న గ్యాప్ని అది బయటగానే నిజంగా జరిగితే ఎలా ఉంటుంది, అలా జరగదు రియాలిటీలో. చాలా మంచి ఎమోషన్ చూపించారు సినిమాలో.
హీరోయిన్కి ఏమన్నా స్కోప్ ఉందా బ్రదర్?
లేదు చాలా బాగుంది ఎమోషన్. అంటే అది కరెక్ట్. ఇప్పుడు అందరికీ ప్రాక్టికల్గా అలా జరగదు కదా, మనం ఇది రఘువరన్ సినిమా లాగా ఉంటుంది న్యాచురల్గా అయితే బయట మదర్ అండ్ సన్ మధ్య బాండింగ్. కానీ ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్, అంతా బయట ఉన్న తీయడానికి ఇంకా సినిమా చూడటం ఎందుకంటే చెప్పండి. సో సినిమాని సినిమాలా చూడండి, ప్రాపర్ కమర్షియల్ సినిమా.
ఇంకా చెప్ చాలా బాగుంది సినిమా అయితే. ఇది బాగాలేదు అని చెప్పడానికి అయితే నా దగ్గర ఏమీ రీజన్ లేదు. సో సాంగ్స్ కూడా రెండు పెట్టారు, అవి ఫస్ట్ హాఫ్లోనే అయిపోతాయి. సో ఇంకా ఫైట్స్ కానీ, విలన్ కానీ, హీరో ఫేస్ ఆఫ్ కానీ అంతా కూడా చాలా డిజైనింగ్, స్క్రీన్ ప్లే అంతా చాలా బాగుంది. ఎక్కడ కూడా ల్యాగ్ లేకుండా రేజీ స్క్రీన్ ప్లేతో వెళ్ళిపోయారు. సో నాకు అది బాగా నచ్చింది అనమాట. సో ఈ మధ్యన కొన్ని సినిమాలు అయితే ఫుల్ ల్యాగ్ అనిపించినాయి. సో కళ్యాణ్ రామ్ గారు ఓవరాల్గా ఆయన ఇష్టపడే వాళ్ళు చూడొచ్చు. అండ్ నందమూరి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా కాలర్ ఎత్తుకునే సినిమానే కానీ ఇదేమో కాలర్ దించుకున్నా తల దించుకునే సినిమా అయితే కాదు.
హీరోయిన్ కి స్కోప్.